Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు వీడియోలో నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అనమాట అండి. ఇది ప్రీవియస్ వీడియో వేశాను కదా మీకు butter cream తోటి కేక్ ప్రిపేర్ చేయడము, అలాగే దాంట్లో ఏంటి అంటే నేను యూజ్ చేసే బేస్ అనేది ఎలా ప్రిపేర్ చేశానో చూపించాను. ఈరోజు butter క్రీమ్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే దీంట్లోకి యూజ్ చేసేటటువంటి ఐసింగ్ షుగర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈరోజు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నానండి. ఇదంతా కూడా 1 kgకి పర్ఫెక్ట్గా మనం butter క్రీముని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. సో ఈ క్రీమ్ వచ్చేసి గట్టిగా ఉండదండి, చాలా స్మూత్గా మంచిగా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా ఇంకా రిచ్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఫస్ట్గా నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను అనమాట. మిక్సీ జార్ తీసుకుని దాంట్లో 1 కప్ వరకు షుగరేనండి, షుగర్ పౌడర్ కాదు, 1 కప్ షుగరు, అలాగే హాఫ్ కప్ ఉంటుంది కదా, హాఫ్ కప్తో షుగర్ అంటే 1.5 కప్పు షుగర్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు 1/3 కప్ ఉంటుంది కదండి, 1/3 కప్తో కార్న్ ఫ్లోర్ అనమాట. కార్న్ ఫ్లోర్ వచ్చేసి 1/3 కప్ తీసుకోవాలి. మంచిగా ఈక్వల్ క్వాంటిటీతో తీసుకోండి, ఓకేనా. 1.5 కప్ షుగర్, 1/3 కప్ వచ్చేసి కార్న్ ఫ్లోర్. ఇప్పుడు వీటన్నిటిని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత అంటే మనకి పిండి పట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉంటుంది అంత సాఫ్ట్గా అయ్యే వరకు మంచిగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఆపుతూ ఆపుతూ అలాగా 6 టైమ్స్ అయితే వేసానంటే ముందు మిక్సీ పట్టి ఒక స్పూన్తో కలపడం, మళ్ళీ మిక్సీ పట్టడం, అలాగా కలుపుతూ ఆపుతూ అలా చేస్తూ 6 టైమ్స్ అయితే మిక్సీ పట్టాను. ఆ తర్వాత ఒక జల్లెడ తీసుకుని, ఇది పిండి జల్లిచ్చే జల్లెడలు ఉంటాయి కదా, ఆ జల్లెడ తీసుకొని నేను ఈ మనం మిక్సీ పట్టినటువంటి దాన్ని చక్కగా జల్లించేసుకుంటే మనకి ఏంటంటే ఫైన్ పౌడర్ వచ్చేస్తుంది అనమాట. ఎక్కడా కూడా మనకి బరకతనం లేకోకుండా స్మూత్గా ఉండేటటువంటి పౌడర్ అయితే మనకి రెడీ అయిపోతుంది. సో అలాగా నేను మొత్తంగా ఇదంతటిని కూడా జల్లించేసుకున్నాను అనమాట. ఈ జల్లించిందంతా కూడా నేను వేయింగ్ మిషన్లో వేసి చూసానండి, అసలు ఎంత వచ్చింది అని చెప్పి మీకు ఇక్కడ ఎగ్జాక్ట్గా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ 451 గ్రామ్స్ అయితే వచ్చి 454 గ్రామ్స్ అయితే వచ్చింది. సో దీని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి butter అనమాట. butter క్రీమ్కి ఖచ్చితంగా butter కావాలి, అది కూడా అన్సాల్టెడ్ అయి ఉండాలన్నమాట, ఓకేనా. అన్సాల్టెడ్ బటర్ని ఇప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసానండి దీన్ని, అందుకని చూసారా ఫింగర్ పెడుతున్నా కూడా చాలా గట్టిగా ఉంది కదా. సో అన్సాల్టెడ్ butter 200 గ్రామ్స్ అయితే తీసుకోవాలి. నేను మిల్క్ మిస్ట్ యూజ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు 200 గ్రామ్స్ బటర్కి మనం ఎగ్జాక్ట్గా 400 గ్రామ్స్ ఐసింగ్ షుగర్ అయితే తీసుకోవాలండి, ఓకేనా. లాస్ట్ వీడియోలో మీకు ఏం చెప్పాను, 100 గ్రామ్స్ బటర్కి 200 గ్రామ్స్ తీసుకున్నాం కదా. సో బటర్కి డబల్ క్వాంటిటీ మనం ఐసింగ్ షుగర్ తీసుకోవాలి. ఇది 1 kg కాబట్టి 1 kgకి 200 grams butter, 400 grams icing sugar తీసుకోవాలి. ఇప్పుడు కాసేపు అయితే బటర్ని పక్కన పెట్టేసాను. చూసారా ఇక్కడ ఫింగర్ ఎలా పెట్టగానే మనకి ఫింగర్ ప్రింట్ పడింది కదా. సో ఆ టెంపరేచర్ ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం రూమ్ టెంపరేచర్కి రావాలన్నమాట, మరీ మెల్టింగ్ పొజిషన్లో ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. సో ఫింగర్ పెడితే మన ప్రింట్ పడింది అంటే కొంచెం రూమ్ టెంపరేచర్లోకి వచ్చినట్టు అనమాట. సో అప్పుడు నేను ఏంటంటే ఈ బీటర్ మనకి ఉంటాయి కదా బ్లేడ్స్, ఆ బ్లేడ్ తోటి నేను మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేస్తున్నాను అనమాట. ఒకసారి అంటే గట్టిగా ఉంటుంది కదా, వెంటనే మనం బీటర్ పెడితే ఏంటంటే సరిగ్గా బీట్ అవ్వదు కదా. సో అందుకని చెప్పి దీని ముందు ఇలాగే దాంతో ఫోర్క్ తోటి మెదుపుకుంటున్నాను. మన స్పూన్తో కానీ దేనితోనైనా మెదుపుకోవచ్చు. వన్స్ అలా మెదిపిన తర్వాత నేను బీటర్ని అయితే ఆన్ చేసేసుకుంటున్నాను అనమాట. వన్ స్పీడ్లో పెట్టి ముందు చక్కగా మనం మొత్తం అంతా కూడా మంచిగా బీట్ చేసుకోవాలి మొత్తంగా కూడా. ఈ ప్రాసెస్ బీటర్తోనే చేయాలా అంటే బీటర్తోనే చేసే పని లేదండి. మనం విస్కర్ ఉంటుంది కదా, విస్కర్తో కూడా చేయొచ్చు. బట్ ఏంటంటే కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ అండి. కేక్ చేసేటప్పుడు మనకి టైం అంతా కూడా మనం చేత్తో చేసే ప్రాసెస్ చేసుకుంటూ ఉంటే ఏంటంటే మనకి టైం ఎక్కువ అయిపోతుంది కదా. సో అందుకని చెప్పి ఈజీ ప్రాసెస్ ఏంటంటే ఇలా మనం బీటర్ ఉంటే బీటర్తో చేసుకోవచ్చు అనమాట. ఇది ఏంటంటే ఒక 2 to 3 minutes బాగా మంచిగా బీట్ చేసుకోవాలన్నమాట. బీట్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ స్పాచులా తీసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక 1 మినిట్ పాటు మనం బీట్ చేసుకోవాలన్నమాట. ఇది ఎంతవరకు బీట్ చేసుకోవాలి అంటే మనం butter తీసుకున్నప్పుడు ఎల్లో కలర్లో ఉంది కదా, క్రీమ్ కలర్లోకి వచ్చారన్నమాట. లైట్ క్రీమ్ కలర్లోకి వచ్చేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ పాటు బీటర్తో బీట్ చేయాలండి. ఇది ఎగ్జాక్ట్ టైం చెప్తున్నాను కదా, 10 మినిట్స్ అయితే బీట్ చేసుకున్నాను అనమాట. అంటే నిదానంగా ఫస్ట్ 1 స్పీడ్ పెట్టి తర్వాత 2 స్పీడ్ అలా 3 స్పీడ్ల వరకు నేనైతే స్పీడ్ అయితే పెట్టుకొని నేను స్పీడ్ని పెంచుకుంటూ బీట్ చేసుకున్నాను. సో వన్స్ మనకైతే ఈ కండిషన్లో మంచిగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం 400 గ్రామ్స్ ఐసింగ్ షుగర్ తీసుకున్నాం కదా, దాన్ని కొంచెం కొంచెంగా వేసుకోండి. ఒకేసారి వేసుకోవద్దు. ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని బీటర్ ఆన్ చేయకోకుండా ఒకసారి జస్ట్ ఇలా ఇలా కలపండి మొత్తం అంతా కూడా. లేదు అంటే బీటర్ ఆన్ చేయగానే ఆ పౌడర్ అంతా ఎగిరి మన మొహాన పడుతుందన్నమాట. అందుకని చెప్పి ఒకసారి మెదిపిన తర్వాత బీటర్ని ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకొని మంచిగా మనం బీటర్తో మిక్స్ చేసుకోవాలన్నమాట, అంటే బీట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా 1 మినిట్ బీట్ చేసిన తర్వాత ఇంకొంచెం మనకి ఇది ఉంది కదా ఐసింగ్ షుగర్ని, అలాగా నేను 3 బ్యాచెస్ కింద వేసుకున్నాను అనమాట. ఒకవేళ మీరు ఇంకా కొంచెం కొంచెం వేసుకుంటే 4 బ్యాచెస్ కింద అలా వేసుకోవచ్చు. సో నేను ఈ పౌడర్ అంతటినీ కూడా 3 బ్యాచెస్ కింద వేసుకున్నానండి. ఇంతకుముందు ఆల్రెడీ నేను వీడియోలో butter cream ఆల్రెడీ ఇంతకు ముందు వీడియో చేశాను కదా, దాంట్లో ఏంటి అంటే అది ఒక టైప్ ఆఫ్ butter cream అండి. మనం అందులో నేను ఏమి యాడ్ చేశాను, butter, icing sugar, next milk powder add చేశాను కదా. మిల్క్ పౌడర్ యాడ్ చేసుకొని బీట్ చేసుకున్నాము. అది కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట ఆ ప్రాసెస్ అంతా కూడా. మనం ఐసింగ్ క్రీమ్ కేక్ పైన క్రీమ్ పెట్టేటప్పుడు ఏంటంటే చాలా టైట్గా ఉండి మనకి ఇబ్బందిగా ఉంటుంది. సో ఈరోజు చూపించేది ఏంటంటే మనకి విప్పింగ్ క్రీమ్ ఎంత సాఫ్ట్గా ఉంటుంది అంతే సాఫ్ట్గా ఉండేలాగా క్రీమ్ అనమాట ఈరోజు ప్రిపేర్ చేయబోతున్నాను. సో చూడండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కస్టమర్ నుంచి కూడా రివ్యూ అయితే చాలా చాలా బాగా వచ్చిందనమాట. కేక్ టేస్ట్ అయితే అదిరిపోయిందని మాత్రం చెప్పారు, చాలా టేస్ట్ బాగుందని చెప్పారనమాట. సో ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? చాలామందికి ఏంటంటే విప్పింగ్ క్రీము దొరకదు కదా, సో విప్పింగ్ క్రీమ్ దొరకని వాళ్ళు మా దగ్గర లేదు అని బాధపడకుండా ఇలా బటర్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే ఇంట్లో చేసినటువంటి బటర్ని యూజ్ చేయొచ్చా అని అడుగుతున్నారు. అది యూజ్ చేయొచ్చో లేదో నాకు తెలియదండి, ఎందుకంటే ఇంతవరకు నేను యూజ్ చేయలేదన్నమాట, అందుకని నేను కన్ఫర్మ్గా చెప్పలేకపోతున్నాను. ఇప్పుడు మొత్తం ఐసింగ్ షుగర్ అంతా వేసి బీట్ చేసిన తర్వాత 1/4 కప్ ఉంది కదండి, 1/4 కప్లో హాఫ్ తీసుకోండి మిల్క్ మేడు, కంప్లీట్గా తీసుకోవద్దు. హాఫ్ మిల్క్ మేడు తీసుకొని అదే 1/4 కప్తో హాఫ్ వచ్చేసి మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ క్లిప్పింగ్ మిస్ అయిందనమాట, నేను బీట్ చేస్తున్నప్పుడు కెమెరా కదిలిపోయింది, సో అక్కడ క్లిప్పింగ్ సరిగ్గా రాలేదని చెప్పి నేను ఆ క్లిప్పింగ్ తీసేసాను, ఓకేనా? కరెక్ట్గా చెప్పాలంటే 2 TBSP milk made తీసుకోండి, 2 TBSP milk powder add చేసుకోండి, ఓకేనా? యాడ్ చేసుకొని మంచిగా బీట్ చేసుకుంటే ఇది చాలా మంచిగా సాఫ్ట్గా వస్తుందండి. చాలామంది ఇందులో మిల్క్ యాడ్ చేస్తారు. మిల్క్ యాడ్ చేస్తే ఏంటంటే అంత బాగోదు, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్. అంటే అదొక ప్రాసెస్, బట్ ఇదొక ప్రాసెస్. ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రాసెస్లో ట్రై చేయండి. అసలు క్రీమ్ అయితే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్తి క్రీమ్ తినేయచ్చు అనమాట, అంత బాగుంటుందన్నమాట. సో మిల్క్ మేడు సగము, milk maid and milk powder కూడా యాడ్ చేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోండి. ఎంత మంచిగా అంటే మనకి ఇక్కడ చూసారా స్టిఫ్ పీక్స్, ఇక్కడ మనకి స్టిఫ్ పీక్స్ అంటే ఏంటంటే మనం బీటర్ తీసేసినా కూడా ఆ బీటర్ ఆనవాళ్ళు అక్కడ పడుతుంది మనకి. సో అంతవరకు మనకి మంచిగా స్టిఫ్గా అయ్యేంత వరకు క్రీమ్ని అయితే బీట్ చేసుకోండి. చూసారా ఎంత చక్కగా స్మూత్గా ఉందో మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. స్పాచ్లాతో కలిపి స్పాచ్లాని ఇట్లా ఇట్లా అంటే ఎంత స్మూత్గా వస్తుందంటే క్రీము అంత స్మూత్గా ఉంటుందన్నమాట. మనం కేక్ పైన అప్లై చేసినప్పుడు కూడా అంతే స్మూత్గా ఉంటుంది. ఇదైతే బటర్ క్రీమ్లా లేదండి, నాకు అనిపించలేదు, ఇది విప్పింగ్ క్రీమేనేమో అన్నట్టు అనిపించింది అనమాట. అంత స్మూత్గా ఉంది, చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఒకసారి ట్రై చేసి ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంత పర్ఫెక్ట్గా క్రీమ్ బీట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను చూపించాను కదా కేక్, నేనైతే బేస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటే చూపించాను. దాని మీద చక్కగా మనం ఐసింగ్ చేసుకోవడం అనమాట. ఇంకా దీంట్లో ఫైనల్గా నేను ఒక 1 TSP వరకు వెనీలా ఎసెన్స్ని యాడ్ చేశానండి. ఎందుకు అంటే ఇది మనకి ఎటువంటి స్మెల్ ఉండదు కదా, సో తినేటప్పుడు క్రీమ్ కూడా మంచి స్మెల్ రావాలంటే వెనీలా ఎసెన్స్ని యాడ్ చేశాను అనమాట. సో 1 TSP ఇక్కడ నేను 2 టైమ్స్ ఎందుకు యాడ్ చేశానంటే నేను తీసుకున్న స్పూను హాఫ్ TSP కాబట్టి 2 టైమ్స్ యాడ్ చేశాను. సో దీంట్లో 1 TSP vanilla ఎసెన్స్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి, అంతే అనమాట. చూసారా మనకు పర్ఫెక్ట్ క్రీమ్ అయితే butter cream రెడీ అయిపోయింది. సో ఇప్పుడు క్రీమ్ అయితే రెడీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వీడియోలో నేను ఏం చేస్తున్నాను అంటే ఈ క్రీమ్తోని కేక్ని ఎలా డెకరేట్ చేసుకున్నాను అనేది మీకు చూపిస్తానండి. ఇదే వీడియోలో కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పటికే వీడియో అయితే 9 మినిట్స్ దాటేసింది కదా, సో ఇంకా లెందీ అయిపోతుందని చెప్పి నేనైతే ఇందులో చూపించట్లేదు. ఒకవేళ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేనైతే మీకు తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. సో నెక్స్ట్ వీడియోలో బటర్ క్రీమ్తో ఐసింగ్ మనం కేక్ పైన ఎలా చేసుకోవాలో క్లియర్గా చూపిస్తారండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Please subscribe my channel. Thank you.